హలో అండి, welcome back to my channel Tharuni multi trend videos. నేను మీ శ్యామలానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇంతకుముందు రెండు క్లియరెన్స్ సేల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, అందులోనే ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. వాటిని ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందైతే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది టచ్ చేయండి. ఓకే, అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఈ వీడియోలో శారీస్ అయితే మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వీడియోలో మీకు నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి, కొరియర్ సర్వీస్ చేస్తాము. ఈ శారీస్ కూడా సేమ్ ఇంతకుముందు మీకు చెప్పినట్లుగానే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సేల్లో ఉన్న శారీసే అండి. ప్రతి శారీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మీకు ఇంత మంచి శారీస్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. ఇవి లాస్ట్ అండి శారీస్. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో నా నంబర్కి వాట్సాప్ చేయండి, కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. All over India free shipping ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఫస్ట్ శారీ అండి, ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ శారీ. మంచిగా ఇలా బార్డర్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీస్ అండి, అన్నీ కూడాను ఫ్యాన్సీ శారీస్, సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదొకటి, ఇది ఎంబ్రాయిడరీ అండి, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. నెక్స్ట్ ఇదొకటి, టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదండి వైట్ పైన ప్రింటెడ్ అండి, మంచి బార్డర్ డిజైన్ అయితే ఇచ్చారు ఫ్లవర్స్తో. వైట్ శారీ, టిష్యూ అండి, ఇది టిష్యూ శారీ. ఇది కుప్పడం అండి. శారీ మొత్తం మెరూన్. ఈ శారీస్కి ప్రైస్ అయితే నేను మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మీకు ఇంత మంచి శారీస్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. ఇవైతే లాస్ట్ అండి, ఇంకా శారీస్ అయితే అయిపోయాయి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కొరియర్ సర్వీస్ చేస్తాము. అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేసేసేయండి, కొరియర్ సర్వీస్ చేస్తాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.